ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈయన ఉన్నప్పుడు రాముని పలకకపోతే మళ్ళీ ఆయన అని అలుగుతాడు. సరేలే కానీ అయ్యప్ప స్వామి దాంట్లో అనేక ధర్మ సందేహాలు ఎంతో మంది చెప్తూనే ఉంటారు, అయినా కలుగుతుంటుంది. నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. మరి అయ్యప్ప స్వామి అంటే పూర్వజన్మంలో ధర్మశాస్త్రకి భార్యలు పూర్ణదేవి పుష్కలదేవి అని చెబుతారు కదా, అది ఎలా జరిగింది ఏం అనేది సంగతి అనేది ఇప్పుడు కొద్దిగా క్లారిటీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎప్పుడైతే ఆ ధర్మశాస్త్ర జన్మించడం జరుగుతుందో ఈ హరిహరాదులకు ఆ క్షణంలో వాళ్ళ తర్వాత కొంతకాలం తర్వాత లక్ష్మీదేవి పార్వతీమాత ఇద్దరు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఆ అంటే జనరల్ గా ఆట పట్టించే దాంట్లో అంటే వాళ్ళు మా ఎప్పుడు మాట్లాడరు, ఎప్పుడనేదన్నా కొంచెం మాట్లాడారు అంటే అది లోక కళ్యాణం కోసం దారి తీస్తుంది అది. సో అందుకని లక్ష్మీదేవి ఒకనొక సందర్భంలో పార్వతీమాత దగ్గరికి వెళ్ళేసి మాట్లాడుతుంది. ఆ పరమేశ్వరుడు అంత నిష్ఠ గరిష్ఠుడు అంట, మా విష్ణుమూర్తి ఇట్లా ఆ స్త్రీ అవతారం ఎత్తంగానే ఇట్లా వెళ్ళిపోయాడు చేశాడు అనగానే అని అంటుంది. అనగానే పార్వతీమాతకి ఏమన్నది, ఓహో ఎందుకు లక్ష్మీదేవి అంటుందో అర్థమైపోయింది. ఇట్లాంటిది విధి అనేది ప్రతి ఒక్కరికి ఒక నిమిషము సంభవిస్తుంది. ఆ క్షణంలో జ్ఞానులు దేవుళ్ళు అయితేనేమో ఒక్కొక్క క్షణము ఇది అయిపోయిన తర్వాత వెంటనే ఇమ్మీడియట్లీ అది లోక కళ్యాణం కోసం మార్చేస్తారు, వాళ్ళది వేరు. మా సామాన్యులేమో సంవత్సరాల తరబడి ఏళ్ళ తరబడి అట్లనే కొట్టుమిట్టాడుతా ఉంటారు. అట్లనే మనం ఇప్పుడు చూస్తుంటాం కదా, ఆ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ప్రేమ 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 అని చెప్పి కన్నా తల్లిదండ్రులను చంపడం కానీ, తల్లిదండ్రులను వదిలేయడం కానీ, ఇల్లు కానీ భర్తను కానీ భార్యను కానీ అన్ని వదిలేసి వాళ్ళ జీవితాంతం అట్లా పడుతుంటారు. అది వ్యామోహం చెందడం. దేవుళ్ళు దేవతలు అయితే ఒక్కొక్క క్షణం అది కూడా లోక కళ్యాణం కోసం అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ పార్వతీమాతను అనగానే ఏం చేస్తుందంటే, సరే లక్ష్మీదేవికి ఒకసారి నిజంగా చూపిద్దామని చెప్పేసి లక్ష్మీదేవి పాల సముద్రం వాళ్ళ లోకంలో పువ్వులు కోయడానికి వెళ్తూ వెళ్తుందన్నమాట. విష్ణుమూర్తి పూజకి తీసుకురావాలని తోటలోకి వాళ్ళ తోటలోకి వెళ్ళేసి పువ్వులు కొద్దామని వెళ్తుంటే వెనుక నుంచి పార్వతీమాత విష్ణుమూర్తి లాగా అవతరించేసి లక్ష్మీదేవి దగ్గరికి రావటం జరుగుతుంది. లక్ష్మీదేవి వెనకాల వచ్చింది విష్ణుమూర్తి అని తిరిగి చూస్తుంది అని చెప్పి ఒక నిమిషము వాళ్ళకు ప్రేమ కలుగుతుంది. ఆ ప్రేమ కలిగినప్పుడు ఆమె శక్తి ఈమె శక్తి ఇద్దరు శక్తులు బయటకు వచ్చేసి ఒక పాపగా రూపాంతరం చెందుతుంది.
ఆ రూపాంతరం చెందంగానే అప్పుడు ఈ విష్ణుమూర్తి రూపంలో ఉన్న పార్వతీమాత పార్వతి రూపంలోకి వచ్చేస్తుంది. లక్ష్మీదేవి కొంచెం తల దించుకుంటుంది, అయ్యయ్యో నువ్వు పార్వతివా నేను గుర్తించలేకపోయినా అంటే మనకు దేవతలకు దేవుళ్ళకు ఒక్క క్షణం మాత్రమే విధి ఇలా చేస్తుంది, మరు క్షణంలో మనం తేరుకుంటాం. ఇది లోక కళ్యాణం. ఆ రోజు పరమేశ్వరుడు కూడా ఒక క్షణము విధికి, మనం అందరము విధికి అనే ఒక అధికారం ఇచ్చాం కాబట్టి నవగ్రహాలకు విధికి లోక కళ్యాణం కోసం ఆ ఒక్క నిమిషం మన మీద వాళ్ళ ఆ ప్రభావం కనబడేటట్టు వాళ్ళు వరం మనం వరం ఇచ్చాం కాబట్టి వాళ్ళకు అట్లా చేయగలిగారు. ఇది లోక కళ్యాణం. రానున్న కాలంలో యుగాలలో ఆ మన యొక్క ధర్మసూత్రాలు పనిచేయవు ఎక్కువగా. మన ధర్మసూత్రాలు కాకుండా ఆయుధాలు ఈ రాక్షసులు కాకుండా కలియుగం అనేది వచ్చేది ఉంది. ఆ కలియుగంలో మొత్తం మనుషుల రూపంలో ఉంటారు. వాళ్ళందరినీ మార్చాలి చేయాలంటే మన రూపం సరిపోదు. ఇప్పుడు ఉండేటటువంటి ఏదైతే యుద్ధం చేయడాలు ఇలాంటివి ఉండవు. అందుకనే పరమేశ్వరుడు ఆ రూపంతో ఒక నిమిషం ప్రేమలో పడ్డట్టు పడి మళ్ళీ ఇమీడియట్లీ వాళ్ళు చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ అయ్యే ధర్మశాస్త్ర, అదే అయ్యప్ప అని ఎందుకు చెప్తున్నంటే అర్థం కావాలని, ధర్మశాస్త్ర రూపాంతరం ఎలాగైతే హరిహరులు శక్తి ఏకమై రూపాంతరం చెందిందో అలాగే ఇక్కడ లక్ష్మీ సరస్వతుల ఏకమై శక్తి ఒక బాలికగా రూపాంతరం చెందుతుంది. అయితే ఇక్కడ వైకుంఠంలోనే కాకుండా మరి నేనేం చేయాలంటే పార్వతీమాత ఏం చేస్తారంటే ఆ పిల్ల పుట్టి ఇమీడియట్లీ పెద్దగా అవుతుంది. పెద్దగా కాగానే నీ సమయం వచ్చే వరకు తపస్సు చేసుకో తల్లి నువ్వు అని చెప్పి పంపించేశారు. ఆ ఎవరైతే ఇద్దరు లక్ష్మీ లక్ష్మీ పార్వతీల కలయికతోటి రూపాంతరం చెంది దివ్య శ్రీమూర్తిగా చెందుతుందో ఆ ఆ దేవతామూర్తి వెళ్ళి తపస్సులోకి వెళ్ళిపోతుంది. ఎందుకు తపస్సులోకి వెళ్ళిపోమంటుంది? వెంటనే ఏమి ధర్మశాస్త్రం పెళ్లి చేసుకోవడం కుదరదు ఇక్కడ. ఎందుకంటే నేను గతంలో కూడా చెప్పాను, ధర్మశాస్త్ర ఇద్దరు అంటే ఇక్కడ వాళ్ళిద్దరితోటి వికృతంగా అయ్యప్ప స్వామి ధర్మశాస్త్ర వికృతంగా జన్మించాడు. కానీ ఈ అమ్మాయి మాత్రం ఇద్దరు మహిళలు సౌందర్యంతో ఉన్నారు కాబట్టి ఈ అమ్మాయి అద్భుతమైన సౌందర్యంతో, అంటే ఈ అమ్మాయి అంటున్నంటే దేవతా స్త్రీమూర్తి, ఎవరైతే ఈ దేవతా స్త్రీమూర్తి ఉందో వీళ్ళు చాలా అద్భుతమైన సౌందర్యంతో జన్మించడం జరిగింది. అయితే నీకు సమయం వచ్చే వరకు తపస్సు చేసుకో అని చెప్పి కైలాసంలో ఒక చోటుకు పంపించేస్తారు పార్వతీమాత. అక్కడనే తాను తపస్సు చేసుకుంటుంటుంది. ఎప్పుడు అంటే అయ్యప్ప స్వామి ఏదైతే వికృత రూపంలో జన్మించేసి ఆ కొండలలో కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసుకుంటున్నాడో, ఎప్పుడైతే విఘ్నేశ్వరుడు రావటం జరుగుతుంది, ఆ వినాయకుడు అయ్యప్పతోటి ఆడుకోవడం నేను గతంలో అన్ని చెప్పేశాను కాబట్టి ఈ మొత్తం ఆడుకొని చేసుకుని ఆయన వికృత రూపం తొలగిపోయి పవిత్రమైనటువంటి సౌందర్య రూపం వచ్చిన తర్వాత ఈయన కైలాసాన్ని తీసుకొని వెళ్తారు. కైలాసంలో అద్భుతమైనటువంటి ఆటలు పాటలు, నందీశ్వరుడు గాని ఈ ప్రమత గణాలు ఏదైతే శివగణాలు ఉన్నాయో, పార్వతీమాత గణాలు ఏవైతే ఉంటాయో మొత్తం అందరు కూడా అందరూ అయ్యప్ప స్వామితో ఆడి పాడి చేసినటువంటి ఆ చరిత్రలు చాలా ఉన్నాయి. ఇక్కడ మనకు వేదాలలో పురాణాలలో చాలా ఇంపార్టెంట్ లేదనుకో కొద్దిగా తగ్గించారు, కానీ అక్కడ చరిత్రలు చాలా ఉన్నాయి.
అది పక్కన పెడితే ఇప్పుడు ఇది వేదకాలం అయిపోయింది, ధర్మశాస్త్ర రూపాంతరం చెందింది. ఎట్లా హరిహరులకు జన్మించినట్టుగానే ఈ మాలిక పురోత్తం ఎప్పుడైతే పూజలు అందుకుంటున్నారో ఈమె అన్నమాట ఆమె. ఇది కూడా ఎట్లా అనేది కూడా నేను చెప్పడం జరుగుతుంది క్లియర్ గా. ఇక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న ఆ కొందరు కొందరు వేరే వేరే రకాలుగా చెప్తున్నారు. ఇది నిజం, ఇది ఇది నిజమేందని కూడా నేను చెప్ప కొన్ని లాజిక్ ప్రశ్నలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. చిన్న ఉన్నప్పుడు ఏదో పురాణాలు ఇతిహాసాలు కొన్ని వందల వందల బుక్కులు బాగా పురాతనమైన గ్రంథాలు చదివారు. ఇప్పుడు లేవు, మా వాళ్ళు అన్ని చాలా వరకు పడే విధంగా కాపాడుకుంటే ఒక రూమ్ నిండా మిగిలినాయి, లేదంటే ఇదే నాలుగైదు రూములు అయ్యేటి నాకు. సరే అది పక్కన పెడితే అయ్యప్ప స్వామి ఏదై ధర్మశాస్త్ర ఏదైతే ఇప్పుడు కైలాసానికి రావడం ఆడుకోవడం చేయడం జరిగింది. అయితే ఈ కాలంలో ఏం జరుగుతుందంటే ఆ కశ్యప ప్రజాపతి అని చెప్పి ఒక ముని ఉన్నాడు కదా, ఆ మునీశ్వరుడు ఒక కొడుకున్నాడు. కశ్యప ప్రజాపతికి ఒక కుమారుడు సత్యపూర్ణుడు అని చెప్పి, ఆయన మహాతపస్వి, నియమ నిష్టలతోటి. వాళ్ళు బ్రాహ్మణ పుత్రులు, పైగా రెండోది ఋషి, వాళ్ళు అడవులలో ఉండి ఋషులు ఎలాంటి ఆశ్రమాలు ఇవి మన లెక్క సెల్ ఫోన్లు ఆడడం చేయడం, పది మంది మీద దూకడం చేయడం ఇవన్నీ ఉండవు ఆ కాలంలో లేవు. కాబట్టి ఉదయం సాయంత్రం సంధ్యావందనం చేయడము, వాళ్ళు తపస్సు చేయడము, ధ్యానం చేయడము, గాయత్రి చేయడము, వాళ్ళకి నిత్యం రోజంతా అదే. అలాంటి పరమ పవిత్రమైనటువంటి ఆ ఋషి బాగా తపస్సు చేసి ధర్మశాస్త్రం అంటే చాలా ఇష్టం కాబట్టి ఆయన తపస్సు చేసి ప్రసన్నమైతే ఆయన అయ్యప్ప స్వామి ప్రత్యక్షమైన తర్వాత ఏం కోరుకుంటాడంటే, నీ గుండెల్లో నీ మనసులో మొత్తం నేనే ఉండాలి, ఇంకెవరికి చోటు ఉండొద్దు, నేను ఒక్కనే ఉండాలంటే ఆ ధర్మశాస్త్రం ఏమంటాడంటే, నాకు సమస్తమైనటువంటి వాళ్ళు మొత్తం నాకు సమానమే, నాకు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, మీరు చేసేటటువంటి ఫలితాలు మీరు కోరుకునేటటువంటి విధానానికి చూపించినటువంటి ధర్మశాస్త్రాల్లోంచి మీరు ఎలాగైతే నడుచుకుంటారో వాటికి అనుగుణంగా చేయడం అనేది కుదురుతుంది తప్ప అట్లా ఉండదు. నాకు అందరు సమానమే, అట్లా ఏం లేదు. కానీ నువ్వు ఇంతగా తపస్సు చేసావు కాబట్టి నీకు ఒక వరం ఇస్తాను, నీకు ఒక ఇద్దరు కుమార్తెలు కలుగుతారు, ఆ ఇద్దరు కుమార్తెలను నేను పెళ్లి చేసుకొని నీకు మామస్థానం కల్పించి తరతరాలుగా యుగ యుగాలుగా నాతో పాటు నీ పేరు కూడా స్మరించేటట్టు నా గుండెల్లో అంటే నా మనసులో నువ్వు ఉన్నావు అని చెప్పి ప్రజలందరూ అనుకునేటట్టు నీకు వరం ఇస్తా అంటాడు. సరే అని వరం ఇస్తాడు, ఆయన వెళ్ళిపోతాడు. మళ్ళీ ఈయన తపస్సు చేసుకుంటూనే ఉంటాడు. ఒకానొక సందర్భంలో ఆ కండ్లల్లో అద్భుతమైనటువంటి ధర్మశాస్త్ర యొక్క దివ్య రూపం చాలా దేదీప్యమానంగా వెలుగుతూ అద్భుతంగా ఆయనకు దర్శనం ఇచ్చేసరికి ఆయనకు కళ్ళు మొత్తం ఇదైపోయి ఆ కళ్ళు ఇలా అని తెరుస్తాడు. కళ్ళు తెరిచినప్పుడు ఈ కంటి చుక్క రెండు కంటి చుక్కల నుంచి రెండు చుక్కలు రాలుతాయి. ఇప్పుడు ఈ చుక్కలు రాలేటప్పుడు ఏం చేస్తారంటే అక్కడ పార్వతీ మాత ఆ ఎప్పుడైతే పార్వతీ లక్ష్మి పార్వతీలకు కలిగినటువంటి అమ్మాయి ఉంటుందో ఆ అమ్మాయికి ఆదేశం చేస్తుంది పార్వతీమాత. ఏమని, ఇప్పుడు ఆ ధర్మశాస్త్రను నువ్వు పెళ్లి చేసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది, నీ యొక్క ఒక్క శక్తిని రెండు శక్తులుగా మార్చి అతని ద్వారా రెండు రూపాంతరాలు తీసుకో, రెండు రూపాలుగా విడిపో అని చెప్పి చెప్తుంది. అప్పుడు ఆ మాత తన దివ్య దృష్టితో ఏం చేస్తుందంటే ఆ రెండు ఒకే శక్తిని రెండు రూపాలుగా మార్చి నా కన్నిటి నీటి చుక్కలు ఏదైతే నేల మీద రాలుతున్నా ఆ కంటి నీటి చుక్కలలో ఆ శక్తిని కలిపి ఆ నేల మీద పడితే అందులోంచి ఇద్దరు ఆ ఒక అమ్మాయిలు ఉద్భవిస్తారు అనమాట. అద్భుతమైన దేదీప్యమానంతో వెలిగిపోతున్నటువంటి ఆ ఇద్దరు అమ్మాయిలు ఉద్భవిస్తారు. అమ్మాయిలు ఉద్భవించినప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే ఆ ధర్మశాస్త్ర వస్తాడు. వచ్చిన తర్వాత మామూలుగా వివాహం చేసేస్తారు. ఇది మామూలుగా జరిగేటటువంటి వివాహం. అక్కడ ఆయనకు వరం ఇచ్చాడు కాబట్టి అడవిలో ఉంటారు కాబట్టి గాంధర్వ వివాహం. ఇక్కడ అంగు ఆర్పటం పెద్దగా ఏం ఉండదు, ఏది అందరిని పిలవడం చేయడం అనేది ఆ తర్వాత జన్మలో జరుగుతుంది. అలా ఈ జన్మలో ఇక్కడ అడవిలో ఉన్నారు కాబట్టి వీళ్ళు గాంధర్వ వివాహం చేసేసి ఆ రెండు ఒకే శక్తి రెండు శక్తులుగా ఏంది పూర్ణ పుష్కల అని చెప్పేసేసి అప్పుడు ఆయన పెళ్లి చేసుకొని వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతారు. అది ఒక వేదకాలం. అదంతా ఎక్కడో ఎప్పుడో భస్మాసురుడు అయిపోయిన తర్వాత కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఈ కథ జరుగుతుంది. ఈ కథ జరిగినాక వీళ్ళు కైలాసంలో ఉన్నాక కొన్ని వేల సంవత్సరాల తర్వాత కలియుగంలో ఏం జరుగుతుందంటే ఆ కలియుగానికి వచ్చేసరికి యుగ యుగాలకి ఇప్పుడు వాళ్ళకు అంత పని లేదు. ఇప్పుడు వాళ్ళ పని రాక్షసులను సంహరించడానికి రకరకాల రాక్షసులు రకరకాల కోరికలు కోరుకున్నారు కాబట్టి రకరకాల దేవతా స్వరూపాలు వచ్చేసి వాళ్ళని సంహరించడం నడపడం జరిగింది. ఈ కలియుగానికి వచ్చేసరికి రాక్షసులు మనుషులు అంటూ సపరేట్ గా ఉండరు. అదే కాలంలో అదే సందర్భంలో అమ్మవారు ఏదైతే మహిషాసురుని సంహరిస్తుందో మహిషాసురుడు అన్న చనిపోగానే ఆ మహిషి విజృంభిస్తుంది. ఈ మహిషి విజృంభించడం కంటే ముందే ఎవరు వీళ్ళు అన్న అంటే దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి అవతారం ఎప్పుడు జరుగుతుంది అని అంటే ఆ మన వేదకాలంలోనే జరిగిపోతుంది. రాముడు పుట్టక ముందు పరశురాముడు వచ్చే టైంలో జరుగుతుంది. పరశురాముడు కంటే కూడా ముందు జరుగుతుంది. పరశురాముడు కూడా ఇంకా ఆ పరశురాముడు మహావిష్ణు అవతారం తీసుకోక ముందు జరుగుతుంది. దత్తాత్రేయ స్వామి ఆ కథ వేరు, అనసూయ మాత దత్తాత్రేయ అదంతా స్టోరీ వేరు వేరే. ఇందామనుకుంటే కింద కామెంట్ చేయండి. ఒక్కొక్క స్టోరీ చాలా పెద్ద ఉంటదండి, చిన్న ఉండదు. సింపుల్ గా మనకు నాలుగు ముక్కల్లో సరిపోదు ఇది చెప్పడానికి. రెండు ముక్కలు చెప్పు, మూడు ముక్కలు చెప్పు, ఒక రీల్లో చెప్పేసి మొత్తం అంటే కుదరదు, చాలా జరుగుతుంది. ఇది కూడా నేను చాలా షార్ట్ కట్ లో చెప్పుకుంటూ వస్తున్నాను నేను. అయితే ఇక్కడ దత్తాత్రేయ స్వామి లీలావతి ఎందుకంటే మహిషి గురించి పూర్వజన్మం చెప్పుకోవాలి కాబట్టి ఎప్పుడు దత్తాత్రేయ అది పరశురాముడు రాముడు పుట్టక ముందు పరశురాముడు పరశురాముడు పుట్టక ముందు జరుగుతుంది ఈ స్టోరీ. ఇది కూడా చాలా వేదకాలంలో జరిగిపోతుంది ఇదంతా కూడా. దత్తాత్రేయ స్వామి జనాలు అందరికి తెలిసిన స్టోరీ. అక్కడ వివరంగా చెప్పాలంటే అది వేరే చెప్పడం జరుగుతుంది. కింద తెలుసుకోవాలనుకుంటే దత్తాత్రేయ స్వామి భక్తులు ఎవరైనా ఉండుంటే ఆ గురు చరిత్ర వినాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి, గురు చరిత్ర పూర్తిగా చెప్పండి అంటే అప్పుడు అది కూడా ఒక గంటనో రెండు గంటలో, మరి నేను చెప్తే కరెక్ట్ గా చెప్పాలంటే మూడు గంటలు కూడా పట్టొచ్చు, నాకు తెలియదు ఆ చరిత్ర కూడా చెప్పాలంటే. అయితే ఇప్పుడు ఇక్కడ దత్తాత్రేయ స్వామి జనరల్ అందరికి తెలిసిన స్టోరీ ఇది. ఆయన కొంతకాలం భార్యాభర్తలు అయిన తర్వాత నేను తపస్సు చేసుకొని పోతున్నా అంటే ఇక్కడ ఉన్నట్టే ఇక్కడ నీ దగ్గర ఉంటే తపస్సుకు భంగం కలుగుతుంది. తపస్సు అనేది ఏకాగ్రతగా ఆ అదే కోరికలు అంటే స్త్రీలకు జర దూరంగా ఉండాలి చేయాలి కాబట్టి, ఎప్పుడు ఏ క్షణం ఎట్లుంటుందో తెలియదు కాబట్టి అని అంటే లే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కదా అది ఇది సంవాదం వాళ్ళిద్దరి మధ్యలో జరుగుతుంది. తర్వాత ఆయన శాపం మహిషిలాగా ఆ అసుర లెక్క చేస్తున్నావు అంటే మహిషి మహిషి అంటే ఈ గేదెలకు బర్రెలకు కోరికలు ఎక్కువ ఉంటాయి ఏమో మరి, అందుకే అది అంటాడేమో ఆయన. నువ్వు మహిషిలాగా ప్రవర్తిస్తున్నావు అంటే రానున్న జన్మలో ఒక రాక్షసుల ఇంట మహిషిగా జన్మిస్తావని శాపం పెడతాడు. ఆ ఇప్పుడు లీలావతి కూడా ఏం తక్కువ కాదు కదా, త్రిమూర్తుల అమ్మవారి శక్తి కదా. నేను ఏదైతే ఆ మహిషిగా జన్మిస్తానో ఆ మహిషిని వెతుక్కుంటూ నువ్వే వచ్చి నా కోరికలు తీరుస్తూ తీర్చేగాక అని చెప్పి ఆమె ప్రతిశాపం పెడుతుంది. అయిపోతుంది, అంత పెద్ద స్టోరీ అది వేరు. అది జరిగిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఈ రంభాసురుని కొడుకు ఎవరైతే ఉంటారో మహిషాసురుడు, మహిషాసురుడు ఆ డైరెక్ట్ ఇద్దరు సొంత అన్న చెల్లెళ్ళు కాదు వీళ్ళు. ఆ రంభాసురుడు ఈ మహిషాసురుడి తమ్ముని కూతురు, మహిషాసురుడు వాళ్ళ తండ్రి తమ్ముని కొడుకు అంటే బాబాయ్ కూతురు. అన్నం చంపారు కదా అని చెప్పేసి దేవతల మీద పగ తీర్చుకోవడానికి ఈమె వెళ్దామంటే శుక్రాచార్యుల వారు వచ్చేసి ఇట్లా కాదమ్మా, నువ్వు తపస్సు చెయ్యి, వరాలు పొందు, ఆ తర్వాత దేవతలను సంహరించి, లేదంటే మన శక్తి అసుర శక్తి సరిపోదు దేవతలను ఎదిరించడానికి ఆయన ఏదో చెప్తుంటాడు అన్ని సలహాలు. సరే అని చెప్పి బ్రహ్మ కోసం తపస్సు చేస్తుంది. తపస్సు చేసిన తర్వాత ఆమె ఏమని కోరుకుంటది అంటే, అంటే రెండు రకాలుగా ఇక్కడ చెప్పడం జరిగింది అనమాట. ఇప్పుడు ఇది నిజమా ఇది నిజమా అంటే కొంచెం ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే హరిహరుల వల్ల తప్పదు అంటే హరిహరుల వల్ల జన్మించినటువంటి పుత్రుని చేతిలో నేను సంహ పొంద మరణం పొందాలని కోరుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్ అయిపోతుంది మనకు. అయితే ఆ స్టోరీ మొత్తం అయ్యప్పకే పెట్టుకుందాం మనం. అయ్యప్ప ఆ ఏదైతే మహిషిని సంహారానికి వెళ్ళిండు చేసిండు అని చెప్పేసి నాకు కూడా చిన్న కన్ఫ్యూజన్ ఇది. ఇది వేద కాలంలో జరిగిందంటారు, మరి పన్నెండేళ్ళు బాలిక బాలుడిగా జన్మించాలని ఆమె కోరుకుంటుంది.
ఇవన్నీ రాక్షసులు అనేది వేదకాలంలో జరిగిపోయింది. ఇప్పుడు కలియుగంలో రాక్షసులు లేరు. మన ద్వాపర యుగంలో కూడా చాలా లేరు. కృతయుగంలోనే మాత్రమే, త్రేతాయుగంలో రాముని టైంలో చాలా మంది రాక్షసులు ఉంటే ఆయన్నే చంపేసారు చాలా మంది రాక్షసులు. అంటే కొద్దో గొప్ప చుట్టుకు పుట్టుకు రాక్షసులు ఉంటే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు ఈ పాండవుల చేత ఇంకో కొంతమంది చేత ఆయన సంహరించేశాడు. అంటే ద్వాపరం ఎండింగ్ వరకు ఇంకా రాక్షసులు మొత్తం క్లోజ్ అయిపోయింది రాక్షసుల కథ. కలియుగంలో మొత్తం మనుషులే రాక్షసులు అయినా దేవతలైనా మనుషులైనా గంధర్వులైనా ఏమైనా కూడా మనిషి రూపం మనుషులే అంత. మనిషిలో ఉండే ఆలోచనలే వాళ్ళలాగా ఉంటది. డైరెక్ట్ గా ఆ వేరే జాతి అంటే ఇక్కడ లేదు ఇప్పుడు కలియుగంలో. సో అది మనం అక్కడ అయ్యప్పకే పెట్టుకుందాం ఇది స్టోరీ కాస. మళ్ళీ మీ నేను కన్ఫ్యూజ్ అయ్యి మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఎందుకు వదిలేద్దాం. అయితే ఇక్కడ శ్రీ ధర్మశాస్త్ర మనము అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు నేను కూడా చాలా తెలియక కన్యస్వామి వేసుకున్నప్పుడు అన్ని ఇంకా నాకైతే ఇంకెక్కువ డౌట్లు. ఎందుకంటే నేను ఆధ్యాత్మికం చిన్నప్పటి నుంచి రామాయణం భారతం బాగా చదివిన, రామాయణం రామాయణం బాగా చదివినా కాబట్టి పురాణాలు ఇతిహాసాలు చదివాను కాబట్టి నాకు నాకు వచ్చే ధర్మ సందేహాలు వేరేవి. మామూలుగా దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే కనిపించాలి కదా, దేవుడు ఇట్లా ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు పనికిరాని విషయాలు నేను ప్రశ్నించాను. ఇట్లాంటివన్నీ నా ప్రశ్నలు ఏంటంటే వాస్తవంగా మంచిగా ఉండాలి. ఏంటంటే అక్కడ తత్వమసి అని రాశారు అంటారు. ఈ తత్వమసి ఏమిటి అని అంటే చాలా మంది మా గురుస్వాములు వేరే గురుస్వాములు కూడా తత్వమసి అంటే ఏం లేదు, నేనే నువ్వు, నువ్వే నేను, అయ్యప్పే మనిషి, మనిషి అయ్యప్ప, నువ్వే అయిపోతావు అంటే ఎట్లా అయిపోతారు, ఎట్లా అయిపోతారు? తత్వమసి ఉన్నది. ఇప్పుడు మనకేదో సామెత ఉంటుంది చూడండి, పాలు పాల నుంచే పెరుగు వస్తుంది, పెరుగు నుంచి వెన్న వస్తుంది, వెన్న నుంచి నెయ్యి వస్తుంది, అయిపోయి అనగానే ఇట్లా పాలు తెచ్చిపెట్టగానే నెయ్యి అయిపోతుందా? ప్రాసెస్ చాలా చేయి. పాల నుంచి పాలు కాగబెట్టాలి, వేడి చేయాలి, గోరు వెచ్చైనాక కొద్దిగా వేరే పెరుగు తెచ్చి చేయాలి, ఆరేడు గంటలు పెట్టాలి, అప్పుడు అది పెరుగు అవుతుంది. పెరుగును బాగా చిలికి చిలికి చిలికితే వెన్న వస్తుంది, వెన్నను బాగా కరిగిస్తే నెయ్యి అవుతుంది. ఇది ప్రాసెస్ చాలా టైం పడుతుంది కదా. ఇట్లా పాలు తెచ్చిపెట్టిన పొడుక్కున్నా నెయ్యి అయిపోదు కదా. ఇట్లా తత్వమసి అంటే కూడా ఏమైంది?
ఏం కాలేదు, మాట్లాడొచ్చా?
ఆ చెప్పు.
నిండే చూసి నడప.
ఎప్పుడు వస్తున్నాడు? Same dialogue. ఇప్పుడు అక్కడ పోతే వణుకుడు తగ్గిందా? వీడైనా వణుకుడు వస్తుందా? ఈయన ఆంజనేయ స్వామి వింటున్నాడు అడుగు. నేను అడుగుతుంటే వెళ్ళిపోతూ ఏదైనా మాట్లాడుతుంటే
కూర్చున్నాను, అదే పెయ్యం కూర్చున్నాను, కూర్చుని తీసుకొని వెళ్ళిపోయినా ఆయన ఫోన్ చేస్తున్నాను, మాట్లాడు.
నేను అంటే నీకు అది లేకపోతే ఆ మంచం అక్కడ వేసేస్తే రేపటి నుంచి ఆడ మంచం వేసుకొని వండుకుందు. మరి ఏం చేయాలి మరి? మరి నీతోటే వీళ్ళు ఇన్వైట్ చేసేది నీ మీదకి వస్తే నాకు తెలుస్తుంది కదా. ఈయన అడుగు, వచ్చిండా వింటున్నాడా లేదా
గణయ్య, ఓ గణయ్య, ఓ తాతయ్య వింటుండా? తాతయ్య వింటుండా? ఓ వచ్చిండు. తాతయ్య వింటున్నావా?
రేపటి నుంచి
వింటున్నావా తాతయ్య? ఓ వింటుండంట ఆయన. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన సిగ్నల్
కొంచెం మంచిగా చెప్తున్నాను అడుగు.
మంచిగా చెప్తున్నా తాతయ్య? మంచిగా చెప్తుండా?
కష్టమవుతుంది నీకు ఈయనకి.
నాకు ఆ శక్తి ఓపిక లేదు కదా. సరే నువ్వు అన్నట్టు మంచిగా పోయి నువ్వు చెప్తుంటే నేనే ఇస్తుంటే వాళ్ళు కూడా మంచిగా ఉన్నప్పుడు వచ్చిందా? ఎందుకంటే నేను కూడా వినాలి కదా.
ఇప్పుడు కొంచెం అవును
చెప్పు.
ఏదే సెట్టింగ్ మొత్తం ఇది ఎక్కడి వరకు వచ్చింది ఇప్పుడు నేను చెప్పడానికి? ఆగు.
ఏమో వెన్న చిలకాలి.
తత్వమసి అంటే సింపుల్ చెప్పేసారు, సింపుల్ కాదండి. ఇప్పుడు నేను ఆ బాగా ఆలోచన చేసి చేసి పద్దెనిమిది ఏదైతే దీక్ష నియమాలు ఉన్నాయో స్త్రీమూర్తులు కూడా ఎలా చేసుకోవచ్చు ఏమిటి అనేది ఈ పూర్ణ పుష్కల ఇద్దరు కలిసి అయ్యప్ప దీక్ష చేశారు, ఎలా చేశారు ఏంటనేది ఒక ఎనిమిది కథలుగా విభజించాను. నాకున్నటువంటి పురాణ జ్ఞానంతో ఆ మా గురుస్వామి కొన్ని చెప్పడం జరిగింది, దాన్ని బట్టి నేను చెప్పడం జరిగింది. కథలన్నీ విన్నాక మీకు ఎలా అనిపించిందో, దీక్ష ఎలా చేయాలో మీకు అర్థమవుతుంది. ఆ దీక్ష అనేది ఇప్పుడు మనం ఎంత చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, అసలు పూర్వకాలంలో ఎలా పెట్టారు ఏంటి అనేది అన్నిటికీ నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. చాలా కొద్దిగా టైం పడుతుంది, ఒక గంట లేట్ అయినా కూడా. ఎట్లాగో నలభై ఒక్క రోజు ఉంటుంది, నలభై ఒక్క రోజులు ఒక ఐదు గంటలు టైం కేటాయించలేరు అంటే రోజు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అనుకున్నా కూడా మీ ఇష్టం అది. రోజు ఒక అర గంట కేటాయిస్తే ఐదు గంటల ఐదు రోజుల లేకపోతే రోజు ఒక గంట అయినా కూడా కథ మొత్తం తెలుసుకోవాలనుకునే వాళ్ళకి. సరే అది పక్కన పెడితే మొట్టమొదట మరి అది అయిపోయింది. ఇప్పుడు కలియుగం వచ్చింది. కలియుగంలోకి వచ్చేసరికి కేవలం ఇప్పుడు పూర్ణ పుష్కల తత్వమసి ఎలా అయ్యారు, దీక్ష ఎలా ఆ ఆయన ఇప్పుడు వచ్చే రాజు ఏదో అంటారు కదా, రాజు మాంత్రికుడు వచ్చిండు అని, లేదంటే నూట ఎనిమిది మంది అమ్మాయిలను బలిస్తానగానే వచ్చి నాలుగు మాటలు నా కూతురుని పెళ్లి చేసుకుంటే అట్లా ఎట్లా అయిపోతుందండి? వాళ్ళు పుట్టి వాళ్ళు ఏమో చేసి ఉంటారు కదా. కాకపోతే చరిత్రలలో సరిగా రాయలేదేమో మరి, ఇక్కడ కేవలం అయ్యప్ప గురించే జనం తెలుసుకోవాలని చెప్పి రాసిరేమో. ఇప్పుడు నేను ఆ పూర్ణ పుష్కల ఇద్దరు ఎలా అయ్యప్పని చేరుకున్నారో మనం అందరం కూడా కుదిరితే, ఎవరికి కుదిరితే వాళ్ళు సాధన చేయండి, ప్రయత్నం చేయండి, అయ్యప్పని చేరుకోవచ్చు అని చెప్పి నేను రాయడం చెప్పడం అనేది చెప్తుంది. మొట్టమొదట ఏంటంటే నేపాల పలింగవర్మ కొంతమంది ఏమంటారంటే నేటి దేప నేపాల్ దేశంలో నేపాల్ దేశం అంటారు. నేపాల్ దేశం అంటే ఇప్పుడు నేపాల్ దేశం అయింది కానీ వేదకాలంలో ఏం లేదండి, భూమండలం మొత్తం ఒకటే, ఏ దేశాలు ఏమిలో మొత్తం ఒకటే ఉండే, అంత రాజులే పరిపాలించేవారు. ప్రస్తుతం నేపాల్ దేశం ఉన్నటువంటి ప్రదేశంలో ఒక రాజు పలింగవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆ పలింగరాజు వర్మ కుమార్తె, పలింగరాజు కుమార్తె ఎవరు అంటే పుష్కలాదేవి. ఆయన ఎన్నో పూర్వజన్మంలో అనేక జన్మలలో పుణ్యం చేసుకోవడం వల్ల ఈ పుష్కలాదేవి, ఎందుకంటే రానున్న కాలంలో అయ్యప్ప స్వామి భూమండలం మీద ఉంటాడు, భూమి మీద మరి మేము కూడా ఉండాలి కదా అని చెప్పి పూర్ణ పుష్కలాలు ముందు జన్మలోనే మనుషులుగా జన్మించేసి అయ్యప్పని చేరుకోవడానికి ఏమేం మార్గాలు, అయ్యప్ప అని నేను చెప్తున్నాను ధర్మశాస్త్ర, ధర్మశాస్త్రాన్ని చేరుకోవడానికి మనుషులు ఏం చేయాలనో వాళ్ళు శక్తులు అంటే కేవలం ఊరికే ఉండి శక్తే కాదు కదా, నడవడిక ప్రవర్తన వాళ్ళు చేసి చూపించాలి. కాబట్టి వాళ్ళిద్దరూ మానవ రూపంలో ఒక జన్మించి వాళ్ళు అయ్యప్ప అదే ఆ ధర్మశాస్త్రను ఆరాధించి ఎలాగైతే కైవల్యం, మోక్షం, తత్వమసి అన్ని అక్కడికే వస్తాయి. సో అది పొందారో ప్రతి మనిషి కూడా అలా పొందొచ్చు అని చెప్పడానికి వీళ్ళు మానవ రూపాలుగా జన్మం తీసుకొని వచ్చారు. ఇక్కడ ఏమైందంటే ఆ పలింగవర్మ కుమార్తెగా పుష్కలదేవి జన్మించింది. ఒకానొక సందర్భంలో ధర్మశాస్త్రాన్ని ఆరాధిస్తున్నటువంటి ఈ పుష్కలదేవి ఆ ఒక వారి రాజ్యం నుంచి ఒక అడవిలో ఉన్నటువంటి ధర్మశాస్త్ర దేవాలయానికి వెళ్తూ మధ్యలో ఒక సంతలో ఒక ఆవు దూడ చాలా దీనంగా అరుస్తున్నాయి. ఆ దూడను వెలగొడుతున్నారు. ఆవు భయంకరంగా, అదే భయం అంటే చాలా ఆ మనసు కదిలించిపోయే విధంగా ఏడుస్తున్నాయి. గుంజుకోపోతుంటే ఈ యువరాణి చూస్తుంది. చూసి ఏం చేస్తుందంటే పల్లకిని ఆపమంటుంది. అదే రథం, రథం ఆపమని రథం వేలు దిగేసి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అంట. ఏం లేదు యువరాణి గారు, ఇట్లా నాకు ఇది ప్రాబ్లమ్ ఉంది, నేను ఆవు నమ్మేసా, ఆయన ఆవు మాత్రం కొంటా అన్నాడు, ఆవును గుంజుకెళ్తుంటే ఆ ఆవు రావడం లేదు, ఈ దూడ నిలగొడతలేదు, దూడ పోవట్లేదు, ఇది పరిస్థితి అని చెప్తారు. అంటే ఒక క్షణం ఆలోచిస్తుంది పుష్కలదేవి. ఒక నిమిషం ఆలోచించి ఏం చేస్తుంది అంటే మొత్తం గ్రహిస్తుంది, అసలు ఈ ఆవును ఎందుకు అమ్మాలనుకుంటున్నావు అంటది. అంటే ఆవు నాకు చాలా పేదరికంలో ఉన్నానమ్మా, నేను ఈ ఆవు పాలు అమ్మినా కూలీనాలి చేసుకున్నా కూడా నాకు సరిపోతలేదు, నా భార్యకి ఒక వైద్యం చేయించాలి, వైద్యానికి కొంత డబ్బు ఖర్చు అన్నారు, ఆ డబ్బు నా దగ్గర లేక ఈ ఆవును అమ్మి వైద్యం చేయించాలనుకుంటున్నాను, ఆ ఆయననేమో కేవలం ఆవు కావాలంటున్నాడు, ఆవు వెళ్ళట్లేదు అని అంటాడు. అతన్ని అడిగితే ఏమంటాడంటే, నాకు ఖాళీ ఆవు చాలండి, దూడని పెంచుకునే ఇది నాకు ఎవరు నా దగ్గర మళ్ళీ పనోళ్ళని పెట్టాలి చేయాలంటే నాకు కుదరదండి ఆ అని చెప్పి ఏదో ఆయన సాకులు ఏదో చెప్తాడు. ఆవు అంటే పా పాలిస్తుంది, ఇమీడియట్లీ సొమ్ము చేసుకోవచ్చు సంథింగ్ ఏదో. సో అప్పుడు ఈమె ఏమంటుందంటే, ఈ ధర్మశాస్త్ర కోసము కొన్ని ఆ కానుకలు దేవాలయానికి ఇద్దామని చెప్పి కొన్ని కానుకలు తీసుకొని వెళ్తది. ఆ కానుకలు తీసుకొచ్చి ఏం చేస్తుంటే, ఆ కానుకలు ఈ ఎవరైతే వ్యాపారి కొన్నాడో అతనికి ఇచ్చేస్తుంది. ఈ ఆవును వెనక్కి ఇచ్చేయమంటుంది. కొన్ని వాళ్ళకి కొన్ని వీళ్ళకి ఇచ్చేసి, మీరు ఆవు కొనకండి, మీరు వెళ్ళిపోండి, ఆ రెండు ఒకటే దగ్గర ఉండనని తల్లి బిడ్డల్ని ఒకటే దగ్గర, మూగ జీవులైనా సరే, మనిషి అయినా సరే, దేవుడైనా సరే, మూగ జీవాలు ఏవైనా సరే తల్లి ప్రేమ అలా ఉంటుంది. తల్లి చిన్నపిల్లల్ని వేరు చేయకూడదు అని చెప్పి ఆ ఆవుని దూడని ఒకటిగా చేసేసి ఇతనికి కొంత ఆ ధనం ఇచ్చేసి మీరు వైద్యం చేసుకున్నాను వెళ్ళిపోతుంది. ఇక్కడ దేవాలయానికి వెళ్తుంటే మంత్రి అడుగుతాడు, అదేంటమ్మా భగవంతునికి ధర్మశాస్త్రకి కానుకలు ఇద్దామని తీసుకొచ్చినావు, ఆ ఆవుకు ఇచ్చే వాళ్ళకి ఇచ్చేసినావు, మరి ధర్మశాస్త్రకి ఏం చేస్తావు అంటే, ధర్మశాస్త్ర అనేది కేవలము ఈ గుళ్ళో మాత్రమే లేడండి, ప్రతి సకల చరాచర జీవరాశుల్లో ఆయన ధర్మంగా ఉన్నాడు. ధర్మశాస్త్ర అంటే భూతనాథుడు. ప్రతి భూతం అంటే ఏదో దయ్యాలు భూతాలని కాదు, సమస్తమైనటువంటి జీవరాశుల్లో ప్రాణం ఉన్న వాటిలో, ప్రాణం లేని వాటిలో, చెట్టు పుట్ట వాటిలో కూడా ధర్మశాస్త్రం ఉంటాడు. ప్రతి దగ్గర మనం ధర్మం ఆలోచిస్తే ఆయనకే చెందుతుంది, ఇది ఆయనకే చెందినట్టు అని చెప్పి దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేస్తుంటే ఎవరికైతే వీళ్ళకి ఇచ్చినటువంటి పువ్వులు అవి ఉంటాయో, అంటే కొన్ని రకాలైనటువంటి అవి ఈయన మెడలో అలంకరించబడి ఉంటుంది. విగ్రహం వచ్చి చూసేసరికి అప్పుడు అందరు నిజంగా ఆహా ఇది ఆ ధర్మం అంటే ఇలా ఉండాలా అని చెప్పి. ఇప్పుడు మాల వేసుకునే వాళ్ళు దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలంటే, పూజలు చెయ్యాలి, కానీ ఒకవేళ బాగా పడి పూజ పెద్ద ఎత్తున చేయాలి, లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుంటే ఒక ప మీరు పెట్టగలిగితే ఒక పదివేలు ఇరవై వేలు పెట్టి పూజ చేసి ఆ తొంభై వేలు ఎనభై వేలు మరీ కట్టిక పేదల ఉన్నటువంటి ఆర్థిక చాలా తల్లిదండ్రులు లేరనో లేదంటే భర్త లేనటువంటి మహిళలకు ఎవరికో ఇలాంటి ఎక్కువ ఈ డబ్బు వాళ్ళకి దానం చేస్తే ఈ పడి పూజ చేయి, ఒక్క పడి పూజ కాదండి యాభై పడి పూజలు చేసిన ఫలితం మీకు లభిస్తుంది. అయ్యప్ప స్వామి సంతోషిస్తాడు. ఇక్కడ చిన్న చేసుకోండి పడి పూజ, అంత ఖర్చు వాళ్ళకి ఎవరికైనా ఒక పేద కుటుంబానికి ఇవ్వండి, ఒక డాక్టర్ చదవాలనుకునే వాళ్ళకి ఇవ్వండి, ఒక అమ్మాయి ఏదైనా ఆరోగ్యం కోసం ఉంటే ఈ ఇంత ఖర్చు చేయాలి ఈ పడి పూజ కానీ ముందు లెక్క పెట్టుకొని చిన్నగా చేసుకొని ఇవ్వండి. ఇక్కడ పది మందిని పిలిచి పెడితేనే ఆనందం, అయ్యప్ప ఆనందిస్తాడని కాదు. ఇది ఈ కథ అర్థం అన్నమాట. అర్థమైతే సంతోషం, కామెంట్ చేయండి, మీకేం అర్థమైందో కామెంట్ చేయండి. ఇది ఒక కథ.
నేను అద్భుతం అవుతుంది.
నాకు కూడా చూడాలి.
నువ్వు అన్నట్టు కింద కూర్చోలేను కాబట్టి జర మంచం ఇస్తాను అట్లనే వేస్తే నేను అడుగుతాను. రేపు ఎప్పుడో, ఇప్పుడు కాదు.
ఆహా, నా కాలు గుంజుతున్నాయి కానీ
నువ్వు ఐదు నిమిషాలు పని చెయ్యి, నువ్వు ఐదు నిమిషాలు. ఈ మెత్తలు పడుతున్నాయా? మూడు సార్లు అడుగుతావు.
కాదు, నీకు మంచిగా ఉంటే ఎవరన్నా పిలుద్దాం, గణేని పిలిచి అడుగుదాం ఏంది ప- ఇప్పుడు నేను చెప్తున్న విధానం బాగుందా అమ్మా లేదా? అబ్బా ఇగో కాలు పట్టుకుంటున్నాయి. పిలువు ఆయన పిలువు.